నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. జనగామ జిల్లా రాజకీయాలను చూస్తే brs కార్యకర్తలతో పాటు జనగామ ప్రజలకు పిచ్చెక్కేటట్టున్నది. ఎందుకోసం పల్లా రాజేశ్వర రెడ్డికి brs టికెట్ కేటాయించిండు, కేటాయిస్తాడేమో అని చెప్పేసి ఇటు ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి, అట్లాగే ఇంకో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, ఈ వర్గాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చినాయి. స్వచ్ఛందంగా వచ్చినాయా లేదా వాళ్ళు పిలిపిస్తే వస్తే వచ్చినాయా జనాలు తెలుసు. పోచంపల్లి శ్రీనివాసరెడ్డి పక్కకు పోయినా పల్లా రాజేశ్వరరెడ్డి వర్సెస్ ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి పోటాపోటీగా జరిగింది. ఒకానొక దశలో ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఆ తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డిని ఒక గ్రౌండ్లో వేస్తే ఇద్దరు కొట్టుకునేటట్టు అంత స్థాయిలో నడిచింది. నేను సిట్టింగ్ ఎమ్మెల్యే, నాకే వస్తాడు కేసీఆర్ టికెట్ అని ముత్తిరెడ్డి సైలెంట్ గా డబ్బులు ఇస్తూ కార్యకర్తలను నాయకుల్ని కొనుక్కుంటూ పల్లా రాజేశ్వరరెడ్డి కౌంటర్ ఆరోపణలు. ఇదంతా చూసినప్పుడు జనగామలో మళ్ళీ కేసీఆర్ దిగొచ్చి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డికి టికెట్ ఇస్తాడా అనే సందేహం కూడా ప్రజల్లో వచ్చింది. కానీ ఇవన్నీ పక్కకు పోయినాయి. ఈయన కోసం సర్ మహిళా సర్పంచ్ కూడా ఏడ్చింది, కార్యకర్తలు ఏడ్చిండ్రు ముత్తిరెడ్డి కోసం, ఆయనకు టికెట్ రాకపోతే ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి. సాధారణ కార్యకర్తలంతా కూడా కడుపు తరుక్కుపోయేలేగా ప్రేమతోటి ఆయనకు పనిచేసిర్రు, రోడ్డు మీదకి వచ్చిర్రు ఆయనకు మళ్ళీ టికెట్ కావాలని. అది అంత మర్చిపోయారు. నాయకులు ఎప్పుడైనా ఒకటే అవుతారు అనేటువంటిది జనం తెలుసుకోవాలి. నిన్న జరిగినటువంటి జనగామలో పల్లా రాజేశ్వరరెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయిందని ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి తీసుకుపోయి నోట్ల స్వీట్ పెట్టిండు. ఆయన వచ్చి ఈయన ఆశీర్వాదం తీసుకుండు. అంటే జనగామ ప్రజలంతా, జనగామ టీఆర్ఎస్ కార్యకర్తలు ముత్తిరెడ్డితో తిరిగిన వాళ్ళంతా పిచ్చోళ్ళ, ఆయనను పిచ్చితనం చేసింది ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. మరి అప్పుడే టికెట్ కన్ఫర్మ్ కాగానే అదే స్వీట్ అప్పుడే నోట్లో పెడితే ఈ కార్యకర్తలంతా కత్తులు చూసుకుంటోళ్ళు కాదు కదా, పల్లా రాజేశ్వరరెడ్డి నువ్వా నేనా చూసుకుంటోళ్ళు కాదు కదా, పాపం వాళ్ళు మంచిగానే ఉన్నారు. కింద కార్యకర్తలు పల్లా రాజేశ్వరరెడ్డి వర్గం, ముత్తిరెడ్డి వర్గం, పల్ల గొడవలు, కొట్లాటలు, పంచాయతీలు అన్నీ జరిగినాయి. కానీ చల్లగా వాళ్ళిద్దరు ఒకటయ్యారు. కార్యకర్తల మధ్య విభేదాలు లొల్లులు పెంచిన వాళ్ళు అయ్యారు. అయినా ఇప్పుడు జనాలు చూస్తున్నారు ఆట, brs కు గడ్డు పరిస్థితి ఉంది జనగామలో. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి పల్లా రాజేశ్వరరెడ్డి ఒకటైనా కూడా అక్కడ గడ్డు పరిస్థితి ఉంది. ఆ గడ్డు పరిస్థితిలో ఇంకో కొత్త క్యాండిడేట్ జనగామకు రాబోతుండు, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.